అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము 20వ కీర్తన 5వ వచనము. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఆమేన్. ఇంత చక్కని వాగ్దానం కదా. ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుచున్నాడు. ఇవాళ విశ్రాంతి దినము కదా. విశ్రాంతి దినము పరిశుద్ధముగా ఆచరించాలి కనుక ఆయన సన్నిధిని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా, నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. ఎవరిని బట్టి మనం జయోత్సాహం చేయాలంట? ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి. చీకటిలో ఉన్న మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన ఆయన గుణాతిశయమును పరిచయం చేయుటకై మనల్ని పిలుచుకున్న దేవుని బట్టి, ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణను బట్టి, ఆయన మన కొరకు తన అమూల్యమైన రక్తాన్ని వెలగా చెల్లించినందుకై మనము ఉచితముగా పొందుకున్న రక్షణను బట్టి ఆయనకు మనం జయోత్సాహం చేయాలంట. మనం ఎవరికి జయోత్సాహం చేయుచున్నాము? ఎవరిని బట్టి జయోత్సాహము చేయుచున్నాము? మన బ్యాక్గ్రౌండ్ బట్ట, మన దగ్గర ఉన్న, మన వెనకున్న నాయకులను బట్ట, వాటన్నిటిని బట్టి కాదు, కానీ గొప్ప రక్షణను ఉచితముగా మనకు అనుగ్రహించిన, ఎన్ని కోట్లు పెట్టినా దొరకని ఆ ఒక్క అమూల్యమైన రక్తాన్ని వెలగా చెల్లించి ఆయన మన కొరకు ఇచ్చిన, ఉచితముగా ఇచ్చిన రక్షణను బట్టి మనము జయోత్సాహము చేయాలంట. అలాగే ఆయన నామమును బట్టి, ఆ గొప్ప నామమును బట్టి మన ధ్వజము ఎత్తాలంట. నిజమే, ఆయన ఒక అమూల్యమైన రక్తాన్ని మన కొరకు చెల్లించాడు కదా. ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా పెందలకడనే లేచి త్వరగా వేగిరమై రెడీ అయ్యి మన కుటుంబాలతో దేవుని సన్నిధికి వెళ్ళి, "నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము" అని యెహోషువ అన్నలాగున మనందరం కూడా కుటుంబాలతో ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి, ఆయన మనకిచ్చిన గొప్ప రక్షణను బట్టి మన రక్షణ పాత్రను చేబుచ్చుకొని ఆయన ఘనమైన నామాన్ని స్మరించి ఆయనను మాత్రమే కొనియాడి ఆయనను స్తుతించి ఆరాధిద్దామా? ఆయన ఇచ్చిన రక్షణ బట్టి జయోత్సాహము చేయుదామా? ఆయన నామమును బట్టి మన ధ్వజము ఎత్తుదామా? అప్పుడు మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలం చేస్తాడంట. ఆయన పాదాల చెంతకు చేరి మన విజ్ఞాపనలు, మన యాచనలు, మన యాగాలు ఆయనకు అర్పిద్దాము. మన స్తుతి యాగాలు అన్నీ కూడా ఆయనకు మాత్రమే చెల్లును. మహిమ, ఘనత, ప్రభావములకు ఆయన మాత్రమే యోగ్యుడు కనుక స్తుతులకు పాత్రుడు, స్తోత్రాలకు అర్హుడు. ఆ గొప్ప నామమును బట్టి మనం జయోత్సాహము చేయుదము. ఆయన ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి మనం జయోత్సాహము చేయుదము. మన ధ్వజము ఎత్తి ఆయన గొప్ప నామాన్ని స్తుతిద్దాము, ఆరాధిద్దాము. కుటుంబాలతో కలిసి వెళ్ళి దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించి ఆరాధించి ఆయన సన్నిధిలో ఉన్న శ్రేష్టమైన ఈవులను మనందరం కూడా ఈ దినాన పొందుకుందామా? కుటుంబాలుగా వెళ్ళి, కుటుంబాలుగా వెళ్ళి ఆయన నామాన్ని స్తుతిద్దాము, ఆరాధిద్దాము. మనోహరం మహాబలం యేసయ్య దర్శనం, మరల మరల రాదండి ఈ అవకాశం.
మనోహరం మహాబలం యేసయ్య దర్శనం, మరల మరల రాదండి ఈ అవకాశం. యేసయ్యా సన్నిధిలో మోకరించి వేడగా, యేసయ్యా సన్నిధిలో మోకరించి వేడగా, ఎత్తిన మోకాలు పండగ, ఎత్తని మోకాలు దండగా, ఎత్తిన మోకాలు పండగ, ఎత్తని మోకాలు దండగా. మనోహరం మహాబలం యేసయ్య దర్శనం, మరల మరల రాదండి ఈ అవకాశం. యేసయ్యా సన్నిధిలో చేతులెత్తి వేడగా, యేసయ్యా సన్నిధిలో చేతులెత్తి వేడగా, ఎత్తిన చేతులు పండగ, ఎత్తని చేతులు దండగా, ఎత్తిన చేతులు పండగ, ఎత్తని చేతులు దండగా. మనోహరం మహాబలం యేసయ్య దర్శనం, మరల మరల రాదండి ఈ అవకాశం. నిజమే, ఆయన సన్నిధిలో మనం మోకరించి, ఆయన సన్నిధిలో మన చేతులెత్తి ఆయన ఆరాధించడం, స్తుతించడం నిజంగా మనోహరం. అది మనకు గొప్ప పండుగ కదా. ఈ అవకాశం మరలా మరలా రాదు. ఈ యొక్క విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరిద్దామా? మనందరం కలిసి కుటుంబాలుగా వెళ్ళి ఆయన గొప్ప నామమును బట్టి జయోత్సాహము చేద్దాం. మన ధ్వజము ఎత్తి ఆయన నామాన్ని స్తుతించి, ఆరాధించి, కొనియాడి ఆయన ఇచ్చే శ్రేష్టమైన ఈవులను మనం పొందుకొని ఈ దినమంతా కూడా ఒక గొప్ప జయప్రదమైన దినముగా మన జీవితాల్లో ఉండులాగున చిన్న ప్రార్థనతో ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా? మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వలోకాధికారి, సర్వాంతర్యామి, సర్వం నెరిగిన వాడవయ్యా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, గొప్ప దేవుడవయ్యా, ఆకాశ మహాకాశంలో పట్టజాలని దేవుడవయ్యా, సకలాశీర్వాదాలకు కారణభూతుడవయ్యా. ప్రభువా, ఉచితముగా మీరు మా కొరకు ఇచ్చిన ఒక గొప్ప రక్షణను బట్టి ప్రభువా, ఈ దినమంతా కూడా ప్రభువా, మీ సన్నిధిలో మా కుటుంబాలతో కలిసి ప్రభువా యేసయ్య, మా సంఘాలతో కలిసి నిన్ను స్తుతించి ఆరాధించి నీ గొప్ప నామాన్ని ప్రభువా యేసయ్య ఘనపరిచే గొప్ప భాగ్యమును మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. ప్రభువా, ఏ సాతాను కుయుక్తులకు మేము లోనవ్వకుండా, ఎటువంటి సాతాను బంధకాల్లో మేము కూరుకుపోకుండా ప్రభువా యేసయ్య, వాటన్నిటిని ఛేదించుకొని నీ యొక్క సన్నిధికి వేగిరపడి ప్రభువా వెళ్ళి నిన్ను స్తుతించి ఆరాధించి నీ యొక్క పాదాల చెంత ప్రభువా యేసయ్య నిన్ను వేడుకునే భాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని, ఈ దినమంతా కూడా ప్రభువా మాకిచ్చిన గొప్ప రక్షణను బట్టి ప్రభువా యేసయ్య మేము ఆనందించులాగున మా రక్షణ పాత్రను చేబుచ్చుకొని విరిగి నలిగిన హృదయాల్ని ప్రభా నీకు అర్పించే కృపను భాగ్యమును మాకు అనుగ్రహించమని, మా గృహాల్లో మా సంఘాల్లో రక్షణ సునాదాలు వినపడులాగున సహాయము చేయమని ప్రభా, ఈ దినమంతా ప్రభా జయప్రదమైన దినముగా మా జీవితాల్లో ఉంచి, మా దేశ రాష్ట్రాల చుట్టూ నీ యొక్క అగ్ని ప్రాకారములు ఉంచి, మా సంఘాల చుట్టూ మా కుటుంబాల చుట్టూ ప్రభా నీ యొక్క అగ్ని కంచెను వేయమని ప్రభా యేసయ్య, దినమంతా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, సంతోషమును, సమృద్ధిని మాకు అనుగ్రహించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.